నమస్కారం. Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ శ్రీమతి Sitasarma. ముందుగా వికారి నామ సంవత్సర శుభాకాంక్షలు. మన Sitasarma యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకాభిమానులందరికీ కూడా వికారి నామ సంవత్సర శుభాకాంక్షలు. ఇందులో ముందుగా మేషరాశి గురించి చాలా క్లుప్తంగా తెలియచేయటం జరుగుతుంది. ముందుగా తెలియజేసేది ఏంటంటే, ఈ రాశి ఫలితాలు అనేవి తెలియజేసినప్పుడు ప్రతి ఒక్క వ్యక్తికి అవి వర్తిస్తాయి అని కాదు. ఎప్పుడు కూడా ఏ రాశిలో ఉన్నటువంటి వాళ్ళైనా సరే గుర్తుపెట్టుకోవాల్సింది, అందరికీ అన్నీ వర్తించవు, కొన్ని కొన్ని మాత్రమే వర్తిస్తూ ఉంటాయి. ప్రతి వ్యక్తికి అది వర్తించటం అనేది జరగదు. అయితే ఏంటంటే అందులో కొన్ని పాయింట్స్ మాత్రమే కొంతమందికి కొన్ని వర్తిస్తూ వస్తాయి. అంతేగాని ఏ రాశి గురించి ఎవరి గురించి ఏది చెప్పినా అవి అందరికీ వస్తాయేమో అని మాత్రం దయచేసి ఎవరు కూడా అనుకోవద్దు. ముందుగా మేషరాశి. వాస్తవంగా మేషరాశి వారికి ఈ సంవత్సరం అంటే వికారి నామ సంవత్సరం చాలా అద్భుతంగా కలిసొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందువల్ల అన్నప్పుడు జన్మరాశి వశాత్తు భాగ్యంలో గురు శని కేతువుల సంచారం, అలాగే మూడింట రాహుగ్రహ సంచారం, గురువు భాగ్యదశమ రాశి సంచారం, ఈ విధంగా ఉండటం వలన ఏమవుతుందంటే వాస్తవంగా మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుండటము అనేది జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది, బాగుపడుతుంది. ఇంతకు మునుపు ఎవరికైనా అనారోగ్యంలో ఉన్నటువంటి వాళ్ళకైతే ఇప్పుడు బాగుపడుతుంది తప్పకుండా. వికారినామ సంవత్సరంలో ఆరోగ్యపరంగా ఆర్థికపరంగా మేషరాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వీరికి ఏంటంటే కొంచెం కలిసి రానటువంటిది ఏమిటి అన్నప్పుడు రాజకీయ రంగం మాత్రం కాస్త కలిసి రాకపోవటము అనేది జాతకపరంగా సూచన చేస్తుంది. అలాగే ఏంటంటే డబ్బుతో అన్నీ సాధించలేము, ఏవి కూడా మనం డబ్బు వల్ల సాధించడం అనేది మాత్రం వీరు చాలా బాగా గుర్తించగలుగుతారు. అలాగే ప్రజాకర్షణ అనేది కూడా కొంచెం తగ్గటము అనేది ఉంటుంది. గ్రూపు అంటే కొద్దిమంది ఏంటంటే గ్రూప్స్లుగా ఏవైనా సరే ఒక బిజినెస్ వర్క్ కావచ్చు, ఏదైనా తలపెట్టినవన్నీ ఉన్నా కానీ వాళ్ళు వాస్తవంగా ఈ సంవత్సరం కొంచెం ఆచితూచి అడుగు వేయటం చాలా మంచిది. అన్నీ బాగుంటాయి కానీ ఏంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఉండద్దు. ఎక్కువ మంది కలిసి, ఇప్పుడు కొద్దిమంది రియల్ ఎస్టేట్ ఎక్కువ మంది కలిసి చేస్తూ ఉంటారు, లేదా ఇంకేదైనా బిజినెస్ భాగస్వామ్య పరంగా ఎక్కువ మంది కలిసి చేస్తుంటారు. ఆ విధంగా చేసేటువంటి వాళ్ళు ఈ సంవత్సరం కొంచెం ఆచితూచి కనుక ప్రవర్తిస్తే, మనం అడుగులు వేస్తూ ఉంటే మాత్రం అద్భుతంగా ఉంటుంది. అలాగే వీరు ఇండివిజువల్గా బిజినెస్లో రాణించడం అనేది జరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారం కంటే కూడా ఇండివిజువల్గా కనుక ఈ సంవత్సరం ఏదైనా సరే ఒక వ్యాపారం మొదలుపెట్టినా ఇది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, వ్యాపార రంగంలో రాణించటము అనేది మేషరాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉన్నది. అలాగే మరొకటి కూడా ఏంటంటే ఎటువంటివి కూడా బెట్టింగ్స్ కట్టటము అని అంటారు. అటువంటి వాటిల్లో మాత్రం దయచేసి ఈ సంవత్సరం వీళ్ళు పాల్గొనకపోవటం చాలా మంచిది. అలాగే వీరు రోజు కూడా ప్రతిరోజు కూడా వాస్తవంగా లక్ష్మీ అమ్మవారికి దీపారాధన అనేది చేస్తూ ఉండటం చాలా మంచిది. వాస్తవంగా ప్రతిరోజు అందరూ చేస్తూ ఉంటాం, కానీ ఏంటంటే దీపారాధన అనేది చేసి లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలని ప్రతిరోజు కూడా పఠిస్తూ ఉండటం వలన దినదినం అన్నమాట అభివృద్ధి చెందటం అనేది ఉంటుంది. ఆర్థికంగా కూడా చాలా బాగా కలిసి రావటము అనేది ఉంటుంది. అలాగే మరొకటి కూడా ఏంటంటే ఈ సంస్థలోని భాగస్వామ్యులు కావచ్చు, అలాగే ఈ ఒకే ఆఫీసులో చేసినటువంటి సహోద్యోగుల విషయంగా కావచ్చు, వీళ్ళందరి మధ్య ఏమవుతుందంటే చిన్న చిన్న విభేదాలు అనేది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించటము అనేది అవసరము. అలాగే ఆర్థికంగా కూడా ఇబ్బంది కలిగించే సందర్భాలు అనేది వచ్చినా కానీ దాన్ని చాలా జాగ్రత్తగా ఓవర్కమ్ చేసుకోవటము అనేది కూడా వాస్తవంగా ఉన్నది. అలాగే వీళ్ళకి ఈ మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీలకి మాత్రం అంటే లేడీస్కి మాత్రం కొన్ని ప్రయోజనాలు కలగటము అనేది ఉన్నది. అలాగే మరొకటి కూడా ఏంటంటే ఇంటి ఖర్చులు అనేది కొంచెం వీళ్ళు తగ్గించుకొని బయట ఏదో పొదుపు చేయాలి, ఇవి చేద్దాము మనం జాగ్రత్త అని అనుకుంటే మాత్రం అవి కొంచెం బెడిసికొట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్త అవసరమే తెలియజేసేది, కానీ ఓవర్గా వెళ్లకుండా జాగ్రత్తగా ప్రతి సంవత్సరం వెళ్ళినట్టుగానే వేటికి అవసరము వేటికి అనవసరం అనేది చూసుకొని జాగ్రత్తగా వెళుతూ ఉంటే మాత్రం మేషరాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుంది. అలాగే మరొకటి ఏంటంటే మేషరాశి వారికి ఈ సంవత్సరం కుటుంబంలో గౌరవము మర్యాదలు అనేవి కూడా ఎక్కువగా అందిపుచ్చుకోవటం అనేది జరుగుతుంది. వీరేంటంటే చాలా జాగ్రత్త పడవలసినటువంటి అంశము మేషరాశి వారు ఎవరో ఒక వ్యక్తి వల్ల చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అని సూచన చేయటం జరుగుతున్నది మేషరాశి వారికి ప్రధానంగా. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించటం, ఎవరితో అయినా సరే మాట్లాడే సందర్భాలు కావచ్చు, ఒక వ్యక్తితో ఎక్కువ స్నేహం చేసే సందర్భాలు కావచ్చు, ఇటువంటి విషయాల్లో కొంచెం చాలా జాగ్రత్తగా ఆచితూచి గనక వేస్తూ ఉంటే అడుగులు వేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎవరో ఒక వ్యక్తి వల్ల మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ముందు సూచన చేస్తే ఏమవుతుంది అంటే దాన్ని తగ్గించుకోవటం అనేది జరుగుతుంది. అందువలనే మరి జాతకాలు అనేది ముందుగా తెలుసుకోవటానికి ప్రధాన కారణం అటువంటి నష్టము అనేది జరగకుండా ఉండటానికి. అలాగే ఏంటంటే వీళ్ళు ఎక్కువగా కూడా లక్ష్మీ కటాక్షము అనేది పొందగలుగుతారు వాస్తవంగా వీరు. ఎందుకనంటే ఆర్థికంగా వీరికి కలిసొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరొకటి కూడా ఏంటంటే ప్రేమ పెళ్ళిళ్లకు సంబంధించినటువంటి వ్యవహారాలు చాలా చికాకుని కలిగిస్తూ ఉంటాయి వీరికి. మరొకటి కూడా ఏంటంటే మేషరాశి వారు ఎవరు కూడా ప్రేమ పెళ్ళిళ్ళు అన్న వాటిని ప్రోత్సహించకపోవటం చాలా మంచిది. అలాగే ఏంటంటే వీరు ఇప్పుడు కొంతమంది ఎవరైనా సరే ఇప్పుడు విడాకులు తీసుకున్నటువంటి వాడు కావచ్చు, మరి ఏ సందర్భంలో అయినా సరే భార్యాభర్తలు దూరమైనటువంటి వాళ్ళు విషయంలో కావచ్చు, ఏదైనా పునర్వివాహము అనేది మాత్రం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే పునర్వివాహం చేసుకోవాలి అనుకున్నటువంటి వాడు అంటే వాళ్ళకి ఆ సిచ్యుయేషన్స్ అనేది ఆ విధంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, ఇప్పుడు విడాకులు తీసుకున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే మరి ఏ సందర్భంలో అయినా సరే చేసుకోవాల్సిన వస్తే మాత్రం పునర్వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి ఇంతకు మునుపు ఏమైనా సరే రుణాలు అనేవి ఏమైనా ఉంటే ఈ సంవత్సరము రుణాలు తీర్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ఏంటంటే మాట విలువ గౌరవము అనేది ఎక్కువగా కాపాడుకోవటము అనేది ఉంటూ ఉంటుంది. వీళ్ళ పై అధికారులతోటి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించటం మంచిది. ఎందుకంటే అధికారుల వలన ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్త వహించటము చాలా మంచిది. అలాగే భూమికి సంబంధించినటువంటి లావాదేవీలన్నీ కూడా ఈ సంవత్సరము భగవదానుగ్రహం వలన కలిసొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొంచెం ఆచితూచి అడుగు వేసి గనక తీసుకుంటే భూ సంబంధిత లావాదేవీలన్నీ కూడా కలిసి వస్తాయి మేషరాశి వారికి. అలాగే వస్తువాహన సౌఖ్యము అనేది కూడా మేషరాశి వారికి వాస్తవంగా ఉన్నది. వీరు చేయవలసినటువంటి పరిహారాల విషయానికి వచ్చేసరికి ఎప్పుడూ కూడా ప్రతిరోజు దీపారాధన చేయటము, అలాగే లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలను పఠిస్తూ ఉండటము, అలాగే మహాలక్ష్మాష్టకం అని ఉంటుంది, అది ప్రతిరోజు మూడు సార్లు పఠించటము చాలా మంచిది. అంటే నమస్తే మహామాయే శ్రీపీఠే సురపూజితే దాని మహాలక్ష్మాష్టకము అని ఉంటుంది, అది ప్రతిరోజు కూడా మూడు సార్లు పఠించటం మంచిదన్నమాట. ఇటువంటి చక్కని పరిహారము అనేది ఆచరిస్తూ ఉంటే ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యంగా విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా వీళ్ళకి మేషరాశి వారికి కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది.